రాష్ట్రంలో కూరగాయల ధరలు దడపుట్టిస్తున్నాయి. ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. ఈ ఏడాది సరైన వర్షాలు కురవకపోవడం, భూగర్భ జలాలు పడిపోవడం, నైరుతి రుతుపవనాల మందగమనం, ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతులు తగ్గిపోవడం కూరగాయల దిగుబడులపై తీవ్రంగా ప్రభావం చూపించింది. ఫలితంగా ధరలు సామాన్య ప్రజలకు చుక్కలు చూపిస్తున్నాయి. రైతు బజార్లతో పోలిస్తే చిల్లర మార్కెట్లో ఏకంగా అరవై శాతం వరకు అధికం కావడం ఆందోళన కలిగిస్తోంది. ఏటా ఉత్పన్నమవుతున్న ఈ అనుభవాల నేపథ్యంలో కూరగాయల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించేందుకు సర్కార్ ప్రత్యామ్నాయ ప్రణాళికలపై ప్రత్యేక దృష్టి సారించింది.
ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు అన్నట్లుగా తయారైంది కూరగాయల ధరల పరిస్థితి. రోజురోజుకు వాటి ధరలు ఆకాశానంటుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో, ప్రత్యేకించి తెలంగాణలో టమాటా, బెండకాయ, పచ్చిమిర్చి, బీరకాయ, వంకాయ ఇలా ప్రతిదాని ధర మండిపోతోంది. సాధారణంగా వేసవి కాలంలో కూరగాయల ధరలు పెరుగుతాయి. వర్షాకాలం మొదలవగానే మళ్లీ తగ్గుతుంటాయి. ఇది ఏటా సహజమే. కానీ ఈసారి అందుకు భిన్నమైన పరిస్థితులు నెలకొన్నాయి. వేసవి సీజన్లో అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరల ధరలు నియంత్రణలోనే ఉన్నాయి. వర్షాకాలం మొదలయ్యాక వర్షాభావ పరిస్థితుల నడుమ నగరం, పట్టణం, గ్రామం అన్న తేడాలు లేకుండా గత ఇరవై రోజుల వ్యవధిలోనే అమాంతంగా ధరలు పెరిగాయి. రైతు బజార్లోని ధరలతో పోలిస్తే బహిరంగ చిల్లర మార్కెట్లలో ముప్పై నుంచి అరవై శాతం వరకు అధికంగా ఉంటున్నాయి. కేజీ టమాటా ధర జూన్ ఆరంభంలో ఇరవై ఐదు రూపాయలు ఉండగా ప్రస్తుతం వంద రూపాయలకు చేరింది. వంకాయ నలభై రూపాయలు, పచ్చిమిర్చి కిలో ఎనభై రూపాయలకు చేరింది. బీన్స్ నూట ఇరవై రూపాయలు, గింజ చిక్కుడు ఎనభై రూపాయలు, క్యారెట్ బీట్రూట్ డెబ్బై రూపాయలు, క్యాప్సికం ఎనభై రూపాయలు, సొరకాయ నలభై రూపాయలు, కాకరకాయ యాభై రూపాయలు, పందిరి బీర అరవై రూపాయల చొప్పున ధరలు పలుకుతున్నాయి. ఇక పుదీనా, కొత్తిమీర, పాలకూర, బచ్చలి, తోటకూర, మెంతికూర సహా ఇతర ఆకుకూరల ధరలు రెట్టింపయ్యాయి. ఇరవై రూపాయలకు నాలుగైదు చిన్న కట్టలిస్తున్నారు. అటు మే ఇరవయో తేదీన కిలో ఉల్లిగడ్డ ధర ఇరవై రూపాయలు పలికింది. ఇప్పుడది యాభై రూపాయలకు చేరింది. రైతు బజార్లు, చిల్లర మార్కెట్లలో ధరలు చుక్కలు చూపిస్తున్నాయని వినియోగదారులు వాపోతున్నారు.
మరి ఈ మధ్యన చాలా కూరగాయల రేట్లు చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. సామాన్యులకైతే చాలా కష్టంగా ఉంది. మరి నిన్న మొన్నటి దాకా యాభై రూపాయలు ఉన్నాయి, ఇప్పుడు నూరు నూట ఇరవై ఉన్నాయి. టమాటా, మిర్చి, మరి క్యారెట్ విపరీతంగా పెరిగినాయి ఈ రేట్లు. ఇది రైతులకు పోతలేదు ఈ లాభం అనేది, ఈ రేట్లు అనేది మరి మధ్య దళారులకు చెందుతుంది.
కూరగాయల రేట్లు చాలా ఎక్కువైనాయండి. ఎట్లా అంటే ఇంతకుముందు ఒక ఫైవ్ హండ్రెడ్ తెస్తే బ్యాగ్ నిండిపోయేది.
ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ తెస్తే హాఫ్ బ్యాగ్ కూడా రావట్లేదు. చాలా అంటే చాలా ఎక్కువైనాయి. డబ్బులు అంటే డబ్బుల కన్నా ఎక్కువనే అయినాయండి. టమాటా ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ ఉండేది, ఇప్పుడు హండ్రెడ్ ఉంది. మిర్చి కూడా అంతే అండి, సెవెంటీ సిక్స్టీ ఉండేది, ఇప్పుడు వన్ ట్వంటీ అయింది. హండ్రెడ్కి పైననే ఉన్నాయి, తక్కువ లేవు. ఒక ఆనియన్ కూడా తక్కువనే ఉండే, ఆనియన్ కూడా చాలా ఎక్కువైందండి ఇప్పుడు.
పదిహేను రోజుల కింద కూరగాయల రేట్లు చాలా తగ్గినవి. ఇప్పుడు మార్కెట్కి పోవాలంటే అసలుకు వెయ్యి రూపాయల నోటు ఐదు వందల నోట్లు తీసుకపోతే కూడా కూరగాయలు ఏం కవర్ నిండుతలేదు అసలుకు. వంద రూపాయల కిలో టమాటాలు ఉన్నవి, వంద రూపాయల కిలో పచ్చిమిరపకాయలు ఉన్నవి, ఉల్లిగడ్డలు కూడా మస్తు రేట్లు ఉన్నవి. అసలు ఉల్లిగడ్డలు తీసుకురానికి పోతే కళ్ళులో నీళ్ళు వచ్చేది కోస్తుంటే, ఇప్పుడు కొననీకి పోతేనే కళ్ళులో నీళ్ళు వస్తున్నవి.
చాలా రేట్లు పెరిగిపోతున్నాయి. కూరగాయలు కొనాలంటేనే సామాన్యులకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈరోజు ఉల్లిగడ్డ చూసుకోండి, ఏ విధంగా ఎంత తక్కువ ఉండే ఇప్పుడు ఎట్లా పెరిగిపోయింది. ఏ కూరగాయలు చూసుకున్నా కానీ యాభై లోపు ఉన్న కూరగాయలు ఈరోజు వంద పైననే పెరిగిపోతున్నాయి. పప్పులు కానీ ఏవి కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది.
తెలంగాణ జనాభాకు ప్రతి ఏటా ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు నాలుగు లక్షల టన్నుల కూరగాయలు అవసరం. ప్రస్తుతం పంతొమ్మిది పాయింట్ ఐదు నాలుగు లక్షల టన్నులు మాత్రమే ఉత్పత్తవుతున్నాయి. రాష్ట్రంలో ఒక కోటి ముప్పై ఒక్క లక్షల ఎకరాల విస్తీర్ణంలో ప్రధాన ఆహార పంట వరి సహా పత్తి, మొక్కజొన్న, వేరుశనగ, ప్రొద్దుతిరుగుడు, నువ్వులు, కంది, పెసర, ఇతర చిరుధాన్యాలు వంటి అన్ని రకాల పంటలు సాగవుతుండగా అందులో కూరగాయల పంటలు మూడు పాయింట్ ఒకటి ఒకటి లక్షల ఎకరాలకే పరిమితమయ్యాయి. ఈ కారణంగా సుమారు పంతొమ్మిది లక్షల టన్నుల దిగుబడుల కోసం ఇతర రాష్ట్రాలపై ఆధారపడాల్సొస్తోంది. ఈ వేసవిలో స్థానికంగా కూరగాయల ఉత్పత్తి ఇరవై ఐదు శాతం తగ్గిపోయింది. డిమాండుకు తగ్గట్లుగా ఇతర రాష్ట్రాల నుంచి వ్యాపారులు పెద్ద ఎత్తున దిగుమతి చేసుకున్నారు. మే వరకు ధరలు అదుపులోనే ఉన్నాయి. కానీ ఈ నెల మొదటి వారంలో వర్షాలు మొదలయ్యాక సమస్యలు ఆరంభమయ్యాయి. ఇతర రాష్ట్రాల నుంచి కూరగాయలు తెస్తున్న సమయంలో వర్షాల వల్ల తడిసిపోయి త్వరగా కుళ్లిపోతుండటంతో వ్యాపారులు దిగుమతులు తగ్గించారు. హైదరాబాద్ మహానగర జనాభాకు నిత్యం దాదాపు మూడు వేల మూడు వందల టన్నులు పైగా కూరగాయల అవసరం. వారం రోజుల్లో బోయిన్పల్లి, గుడిమల్కాపూర్, ఎల్బీనగర్ వ్యవసాయ మార్కెట్లకు రోజుకు రెండు వేల ఎనిమిది వందల టన్నుల కూరగాయలు మాత్రమే వస్తున్నాయి.
గవర్నమెంట్ నుంచి ప్రోత్సాహకాలు లేవు. చేసేటోనికి అది అది ప్రోత్సాహం గవర్నమెంట్ సబ్సిడీ కానీ, ఇంప్లిమెంట్స్ కానీ, డ్రిప్ కానీ, మల్చింగ్ కవర్ కానీ, అది విత్తనాలు కానీ, మందులు కానీ సబ్సిడీ ఇస్తే యువ రైతులు ఎవరైనా వస్తారు. పెట్టుబడికి వచ్చేసరికి అది మార్కెట్లోకి వచ్చేసరికి రేటు ఉండకపోవడం వల్ల అందరూ వెనకకు వస్తారు. అందరూ ప్యాన్ కింద పదివేలకైనా ప్యాన్ కింద పని చేస్తుంటారు తప్ప వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరు లేరు.
మనకు అన్ని పెట్టుబడులు పెట్టాలి కదా, అన్ని పెడతా కదా మనకేమైతే ఏ ఇత్తులు కొనమైనా మస్తు రేట్లు ఉన్నాయి, మందులు కొనపోతే కూడా మస్తు రేట్లు ఉన్నాయి. అప్పుడు రెండు వందలు పెడితే మందు వచ్చేది, ఇప్పుడు నాలుగు వందలు పెడితే ఒక పంపు వస్తుంది, మందులు ఇస్తారు. అట్లా రేట్లు పెరిగినాయి. కూర ఆకుకూరలు ఇక వర్షాలు పడితే ఇక పిరమే ఉంటాయి కదా, వర్షాలు పోతాయి కదా కూరలు, ఎంత పిరమైనా పోతాయి, వానలకు పోతాయి, పిరం ఉండవు ఇక.
కోవిడ్ తర్వాత పౌష్టికాహారం పట్ల ప్రజల్లో శ్రద్ధ పెరిగింది. ఉరుకుల పరుగుల జీవితకాల నడుమ జీవనశైలి వ్యాధులకు దూరంగా ఉండేందుకు ఆరోగ్యం కోసం ఆకుకూరలతో పాటు పండ్లు ఆహారంలో విధిగా భాగం చేసుకుంటున్నారు. వైద్యుల సూచనలు పాటిస్తూ ఆహారోత్పత్తుల ఖర్చు విషయంలో ఏమాత్రం రాజీ పట్టం లేదు. ఈ ఏడాది మార్చి, ఏప్రిల్ మాసాల్లో అకాల వర్షాలు, వడగండ్ల వానలు, ఈదురుగాలులు కూరగాయలు, ఆకుకూరల తోటల్ని దెబ్బతీశాయి. ఆ తర్వాత అధిక ఉష్ణోగ్రతలు, వర్షాభావం వల్ల స్థానికంగా సాగు చేసిన కూరగాయల పంటలు దారుణంగా దెబ్బతిన్నాయి. వేసవిలో బెట్ట, నీటి ఎద్దడి ఫలితంగా కూరగాయల పంటలకు తెగుళ్లు, చీడపీడలు ఆశించడంతో క్రిమిసంహారక మందులు పిచికారీ చేసిన పంట చేతికందక రైతులు నష్టాల పాలయ్యారు. రాజధాని హైదరాబాద్ చుట్టుపక్కల రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్, మహబూబ్ నగర్, యాదాద్రి, నల్గొండ తదితర జిల్లాల్లో స్థానికంగా కూరగాయల దిగుబడులు లేకపోవడంతో ఇతర రాష్ట్రాల నుంచి కూరగాయల్ని తెస్తున్నారు. ఫలితంగా రవాణా భారం పెరగడం, తాజాదనం తగ్గటం వల్ల ధరలు అమాంతం పెరిగిపోతున్నాయి. దిగుబడులు ఎక్కువ వచ్చినప్పుడు నిల్వ చేసుకునే సౌకర్యాలు లేకపోవడం కూడా ధరల పెరుగుదలకు కారణమవుతోంది. హైదరాబాద్ చుట్టుపక్కల పంట దిగుబడులు ఎక్కువగా వచ్చినప్పుడు నిల్వ చేసుకోవటానికి శీతల గిడ్డంగులు, ఆహార శుద్ధి పరిశ్రమలు ఏర్పాటు చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. తద్వారా ఉత్పత్తులకు అదనపు విలువ తోడై ఉప ఉత్పత్తులు తయారు చేసుకునే వీలు కలిగి రైతులకు లాభదాయకంగా ఉండడంతో పాటు వినియోగదారులకు ధరలు ఎల్లప్పుడూ అవి అందుబాటులో ఉంటాయని అంటున్నారు.
ఈ మేజర్గా ఈ సమ్మర్లో మనకు టెంపరేచర్ హై ఉంటాయి. హై ఉండడం వల్ల ఫ్లవర్ డ్రాప్, ఫ్లవర్ అబార్షన్ అనేది జరుగుతుంది. దానివల్ల ఫ్రూట్ సెట్టింగ్ జరగదు. రైతులు షేడ్ నెట్ ఫిఫ్టీ పర్సెంట్ కానీ ఫార్టీ పర్సెంట్ షేడ్ నెట్ ద్వారా వెజిటేబుల్ సాగు చేయాలి. కానీ షేడ్ నెట్ సాగు చేయడం ద్వారా అధిక ఖర్చు అవుతుంది. దానివల్ల మే, జూన్, జూలై, ఆగస్టు ఈ పీరియడ్లో మనకు కూరగాయల ధరలు విపరీతంగా ప్రతి సంవత్సరం అదే విధంగా ఉంటాయి.
రైతులు కూడా సమిష్టిగా వాళ్ళకి సంబంధించినటువంటి గ్రామానికి సంబంధించిన పూర్తి ఉత్పత్తి ఎంతైతే ఉంటుందో దాన్ని అందరూ ఏకతాటిగా ఉండి వాళ్ళు ధర నిర్ణయించుకుంటే కనుక బాగుంటుంది. అలా కాకుండా ఏ రైతుగా రైతు ఇండివిజువల్గా వెళ్ళి ఎవరి దారిని వాళ్ళు అమ్ముకురావడం కూడా కొద్దిగా లోపంగా కనిపిస్తుంది. ఉదాహరణకి టమాటా రేటు వంద రూపాయలు అయినప్పుడు అదే మార్కెట్లో పూనాలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు మాత్రం ఇస్తుంటే రైతులు పూనా దగ్గర ఉన్నటువంటి గ్రామంలో వాళ్ళు మూకుమ్మడిగా మేము ఈ ధర అయితేనే ఇస్తాం, అరవై రూపాయలు ధర అయితేనే ఇస్తామని చెప్పి రెండు రోజులు మార్కెట్కి వెళ్ళకపోయేసరికి మూడో రోజు అరవై రూపాయలు పెట్టి కొనుక్కెళ్ళారు. అంటే ఆ సమిష్టి మనకి రైతుల్లో సమిష్టిగా పోరాటం చేయాలనే తత్వం ఒకటి లేకుండా పోయింది.
ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ, సరళీకరణ విధానాల నేపథ్యంలో సంభవిస్తున్న మార్పులు, నగరీకరణ, పట్టణీకరణ పుణ్యమాని అభివృద్ధి పేరిట పంట భూములన్నీ మాయమవుతున్నాయి. నగరం, పట్టణం, గ్రామం వ్యత్యాసం లేకుండా ఎక్కడ చూసినా స్థిరాస్తి వ్యాపారం పెరిగిపోవటంతో సాగు చేసే భూమి విస్తీర్ణం తగ్గిపోతోంది. దీనికి కోతుల బెడద కూడా తోడైంది. అయితే జనాభా అవసరాలకు తగ్గట్లు కూరగాయల సాగు పెరగాలంటే ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాల్సిన అవసరముంది. అప్పుడే స్వయం సమృద్ధి సాధించినట్లవుతుంది. గతంలో ఉద్యాన శాఖ కేంద్ర రాష్ట్ర పథకాలను సమర్థంగా అమలు చేసేది. ఆర్కేవీవై కింద రైతులకు యాభై శాతం రాయితీపై అధిక దిగుబడులు ఇచ్చే హైబ్రిడ్ వంగడాలు, రసాయన ఎరువుల్ని అందజేసేది. పెద్ద ఎత్తున రాయితీలు, రుణాలు ఇప్పించి ప్రోత్సహించేది. వాటిని మళ్లీ పునరుద్ధరిస్తే కూరగాయల సాగు పెరుగుతుందని అధికారులంటున్నారు.
ఈ ధరలు ఇప్పుడు వర్షాకాలం వచ్చింది. ఇప్పుడు ముమ్మరంగా వ్యవసాయ పనుల్లో నిమగ్నమైన రైతాంగం అంతా కూడా రాబోయే రెండు నెలల్లో ఉత్పత్తి పెరిగి ఒక వన్ టూ మంత్స్లో ఈ కూరగాయలను కూడా సాధారణ ధరకి వినియోగదారులకు అందుబాటులో ఉంటాయి. ఈ ఒక రెండు నెలల్లో వన్ టూ మంత్స్లో మనకి మొత్తం అంతా కూడా ధరలన్నీ కూడా సామాన్య రీతికి వచ్చేస్తాయి. వర్షాకాలం ఈ వానాకాలం పంట అంతా కూడా రెండు నెలల్లో ఉత్పత్తి మార్కెట్కి వస్తుంది కాబట్టి అప్పుడు ధరలు తగ్గుతాయి.
కూరగాయల దిగుబడులు ఈ నెలాఖరుకు కొంత పెరిగే అవకాశాలున్నాయి. ఎప్పటిలాగానే వర్షాకాలం సీజన్కు సంబంధించి పంటల సాగు కూడా మొదలై ఇరవై ఐదు రోజులు గడుస్తున్నాయి. ఆయా పంటల దిగుబడులు జులై, ఆగస్టు మాసాల్లో రైతుల చేతికొస్తాయి. అవి మార్కెట్లోకొస్తే ధరలు తగ్గుతాయని ఉద్యాన శాఖ, మార్కెటింగ్ శాఖ అధికారులు విశ్లేషిస్తున్నారు.